ఒకే కుటుంబంలో తల్లి, భార్య, సోదరిగా ఒక స్త్రీ చేసే కృషి ఎనలేనిదని, ఆమె ఆరోగ్యం బాగుంటేనే ఆమె శక్తివంతంగా తన బాధ్యతలను చేపడుతుందని, తద్వారా కుటుంబ సభ్యులందరినీ ఆమె సమర్థవంతంగా చూసుకోగలదని వైద్యాధికారి డాక్టర్ అంజలి తెలిపారు. ఒక మహిళ శారీరక, మానసిక ఆరోగ్యం బాగున్నప్పుడు అది కుటుంబం మొత్తాన్ని ప్రభావితం చేస్తుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం గట్లమల్యాల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆరోగ్య మహిళ శక్తివంతమైన కుటుంబం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా గట్లమల్యాల పిహెచ్సి సెంటర్ పరిధిలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి ఉచిత వైద్య సేవలను అందించారు. ఈ సందర్భంగా వైద్యాధికారి డాక్టర్ అంజలి మాట్లాడారు. ఆరోగ్య మహిళ శక్తివంతమైన కుటుంబం అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన ఒక ముఖ్యమైన కార్యక్రమం అని తెలిపారు. మహిళల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా కుటుంబం, సమాజం మొత్తాన్ని బలోపేతం చేయడమే దీని ప్రధాన లక్ష్యమని చెప్పారు. General medicine, gynaecologist, skin specialist, చిన్నపిల్లల చెవి, గొంతు, ముక్కు, కంటి, మానసిక, దంత వైద్య నిపుణులచే హెల్త్ క్యాంప్ నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు రాజేందర్, తీర్థశ్రీ, సూపర్వైజర్లు ఎల్లవ్వ, కనకయ్య, జయమ్మ, పద్మాబాయ్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, ఈరోజు మనం పిఎం మోడీ గారు స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ స్వస్థ నారి సురక్షిత్ పరివార్ అభియాన్, అంటే stronger women and safer women గురించి పిఎం మోడీ గారు స్టార్ట్ చేశారు. Health checkup for every women అనమాట. ఈ రోజు మన నంగునూరు మండలంలో పిహెచ్సి గట్లమల్యాల దగ్గర క్యాంప్ జరుగుతుంది. మనం హై స్కూల్ దగ్గర కండక్ట్ చేశాము. ఇక్కడ ఎనిమిది మంది స్పెషలిస్ట్ వచ్చారు మన దగ్గరికి. ఇప్పటి వరకు మన దగ్గరకు వచ్చిన ఆ, జనాలందరూ వన్ సెవెంటీ త్రీ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయ్యింది. ల్యాబ్ టెస్ట్ వినియోగించుకున్న వాళ్ళు వన్ ట్వంటీ ఫోర్ వరకు వచ్చారండి. అసలు ఈ క్యాంప్ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఒక ఫీమేల్ తనకి హెల్త్ ఇష్యూస్ గురించి ముందే తెలుసుకోవడం, త- ఆ, ఎలాంటి రోగాలు ముందు ఆ, రాకుండా ముందే ఎలా ని- ఆ, నివారించుకోవాలో తెలుసుకోవడానికి, తనకి ఏమైనా హెల్త్ కండిషన్స్ ఉన్నా కానీ ఆ, తెలియజేయడానికి ముఖ్య ఉద్దేశం ఈ క్యాంప్. అంటే ఉమెన్ హెల్త్, మహిళ ఆరోగ్యంగా ఉంటే ఈ- ఇల్లు కూడా ఆరోగ్యంగా ఉంటుంది అని ఆ ఉద్దేశంతో తను హెల్తీగా ఉండాలని చెప్పేసి ఈ క్యాంప్ పెట్టడం జరిగింది. సో ఈ క్యాంప్ లో మనము మెయిన్గా చూసేవి anaemia, diabetes, any female related issues కానీ, ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ మనం ఇక్కడ కవర్ చేస్తున్నాము. ఆ, దీనివల్ల వాళ్ళకు ఒక అవగాహన కూడా వస్తుంది, లైక్ ఆరోగ్య జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అని. ఆమ్, ఇప్పటి వరకు క్యాంప్ చాలా మంచిగా జరిగింది. దా- దీన్ని సక్సెస్ చేసినందుకు మా సిబ్బంది అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.